ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పెద్ద ఎత్తున భక్తులు ఏలేరు నది తీరాన పవిత్ర స్నానాలు ఆచరించారు. సుమారు ఇరవై ఐదు గ్రామాలకు చెందిన దాదాపు యాభై వేల మంది భక్తులు ఏటా ఇక్కడికి వచ్చి శివరాత్రి పుణ్య స్నానాలు ఆచరిస్తారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం పలువురు స్థానిక భక్తులు స్వచ్ఛందంగా అల్పాహారాలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలేశ్వరం ఎస్ఐ సంపత్ కుమార్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి బందోబస్తు నిర్వహించారు.
నేను ఎస్ఐ ఏలేశ్వరం అండి. ఇప్పుడు మనం చూస్తుంది ఏలేశ్వరము శివరాత్రి అండి. శివరాత్రికి భక్తులు తరలి వచ్చే కార్యక్రమం అండి ఇది. ఈ మార్నింగ్ మూడు గంటల నుంచి మొదలయ్యి ఈరోజు సాయంత్రం పది గంటల వరకు ఉంటుంది. ఇక్కడికి సుమారు ముప్పై నుంచి నలభై వేల మంది వస్తారు. ఇక్కడ దేవుణ్ణి అంటే తెల్లారగట్ల నుంచి స్టార్ట్ అవుతుంది. స్నానం చేసి తలస్నానాలు చేసి దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. దర్శనం అయిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోతుంటారండి. ఈ సంవత్సరం ఏమైందంటే ఈ అప్పనపాలెం బ్రిడ్జి అంటే ఏలేశ్వరానికి అప్పనపాలెం మధ్య ఉన్న బ్రిడ్జి ఏలేరు బ్రిడ్జి ఇది కూలిపోయింది, పడిపోయింది. దాని మూలాన ఈ ఇక కొంచెం పరిస్థితి ఇబ్బందికరంగా ఉంది. దానికి కూడా మా డిఎస్పీ గారు, ఎస్పీ గారు, సిఐ గారి సహాయంతో వాళ్ళ హెల్ప్ తీసుకుని వాటర్ కూడా తగ్గించాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు పైనుంచి ఆఫీసర్స్ కూడా మెన్నని ప్రొవైడ్ చేశారు. పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశాము. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాలాలను కూడా, ఈతగాళ్ళను కూడా ఏర్పాటు చేశాము. కూలిపోయిన బ్రిడ్జి మీదకి ఎటువంటి మనుషుల యొక్క అదే భక్తుల యొక్క రాకపోకలు లేకుండా నిలుపుదల చేయటం అయింది. రెండు వైపులా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ ప్రోగ్రాం రాత్రి పదకొండు గంటల వరకు కొనసాగుతుంది. ఇక్కడికి వచ్చే భక్తులకి ఏ విధమైన ఇబ్బంది కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగిందండి.